నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇవాళ చాలా వర్క్స్ కావచ్చు, జాబ్లో కావచ్చు, అంటే ఉద్యోగంలో సమస్యలు, లేదనుకుంటేనేమో పిల్లలకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ రావటము, అలాగే లాంగ్ టర్మ్ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావటము, లేదంటే ఏ పని కానీ చాలా రోజుల నుంచి పెండింగ్ పడటము, ఇట్లాంటి చాలా వర్క్స్ మనకి ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నాం గురుగారు. మరి ఇది దీనికి ఏదన్నా సింపుల్ ఒక రెమెడీ ఏదైనా చెప్పండి, మంచిగా తాంత్రిక ప్రక్రియలో ఉండేటట్టు, అది కూడా మనకి చిన్న ఖర్చుతోటి పెద్ద ఫలితం రావాలి అని చెప్పి చాలామంది మన వాళ్ళు కోరుకుంటుంటారు. సో ఇవాళ మనం చెప్పేది చాలా నేను అద్భుతంగా మనకి ఎంతోమంది క్లయింట్స్కి మనం చెప్పాము. ఈవెన్ నా ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో, ఫస్ట్ ఏదైనా రెమెడీ ఫస్ట్ మనం చేసిన తర్వాత దాని రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంది అంటే then మనం మన క్లయింట్స్కి కూడా రికమెండ్ చేస్తాం. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే మనకు 12 రాసుల వారికి పర్టికులర్ టైంలో ఒక టైంలో పర్టికులర్ ఒక ఏదైనా టెంపుల్లో ఒక వాచ్ మనం గిఫ్ట్ చేయటం వల్ల ఎట్లాంటి అద్భుతమైన ఫలితాలు మనం చూడొచ్చో నేను ఇవాళ మనకు వీడియోలో తెలుసుకుందాం. సో 12 రాసుల వారికి అందరికి చెప్తాను, ఏ డే ఏ కలరు ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేషరాశి. మేషరాశి వారికి ఎవరికైతే జాబ్లో, ఎడ్యుకేషన్లో, హెల్త్, అలాగే లాంగ్ టర్మ్ నుంచి ఏదైనా వర్క్ డిలే అవుతుంది అన్నప్పుడు మాత్రము మేషరాశి వారు ఏం చేయాలంటే శుక్లపక్షంలో వచ్చే మొదటి మంగళవారం రోజు, శుక్లపక్షంలో వచ్చే మొదటి మంగళవారం రోజు, అంటే మీరు కావాలంటే మండే రోజు తెచ్చిపెట్టుకోండి. ఆరెంజ్ కలర్ మనకి వాల్ క్లాక్ ఒక 2 తీసుకొని రండి. ఆరెంజ్ కలర్ ఉండాలి, డార్కా లైటా అది మీ చాయిస్. ఆరెంజ్ కలర్ బార్డర్ ఉండాలి, లోపల వైట్ ఉన్న నో ఇష్యూ. కొంచెం ఆరెంజ్ కలర్ 70-60% ఉండేటట్టు చూసుకోండి. దాన్ని ఏం చేయాలంటే మనం 2 వాచెస్ తీసుకోవాలి. మీ సైజ్ అనేది మీ బడ్జెట్, చిన్నది తీసుకుంటారా పెద్దది తీసుకుంటారా అనేది మీ ఇష్టం. అయితే రెండింటిని కూడా మీరు మండే రోజు తీసుకొని పెట్టుకోండి. మంగళవారం రోజు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ శివాలయము, ఆంజనేయ స్వామి టెంపుల్ రెండు కలిసి ఉండాలి. ఆంజనేయ స్వామి, శివాలయం రెండు కలిసి ఉన్న టెంపుల్ మీ దగ్గర ఎక్కడైనా ఉంటే చూసుకొని పెట్టుకోండి. మంగళవారం రోజు మీరు కొబ్బరికాయ స్వీట్ ఏది తీసుకుంటారో అది తీసుకుని వెళ్ళండి. వాచ్లో మాత్రం సెల్లు వేయకండి, రెండిట్లో కూడా సెల్లులు వేయొద్దు. వాచ్లో మన వాచ్ అని మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు మీ దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే నేను పక్కకు పెట్టేసాను. పక్కకు పెట్టి ఫస్ట్ ప్రదక్షిణ చేసుకున్న తర్వాత మనం కొబ్బరికాయ కొట్టి అక్కడ అయ్యగారి దగ్గర అర్చన విర్చన చేయించిన తర్వాత ఏం చేస్తారంటే ఆ వాచ్ సెల్స్ సపరేట్ పెట్టండి. సెల్ మనం షాప్లో కొంటాం కదా, 10 రూపాయలు రెండో ఒకటో, ఆ సెల్ వేయకుండా పక్కకు పెట్టండి. ఆ వాచ్ అనేది ఏంటంటే అక్కడ అయ్యగారికి ఇచ్చేసేయండి, ఇక్కడ టెంపుల్ ఎక్కడైనా పెట్టండి అయ్యగారు అని చెప్పి అక్కడ పెట్టేసేయండి. పెట్టేసి ఇంకో వాచ్ ఉంది కదా, ఆ వాచ్ మీరు తీసుకొని వచ్చేసేయండి. ఆ బయటికి మనకి అక్కడ అర్చన అయిపోయిన తర్వాత మీరు ఇటు వచ్చిన తర్వాత అక్కడ ఏం చేయండి అంటే ఈ వాచ్లో సెల్ వేయండి. మనం ఇంటికి తీసుకురావాల్సిన దాంట్లో మీరు సెల్ వేయండి. సెల్ ఇది వేసుకొని మంచి నీ మనసులో ఏం కోరుకుంది, ఇన్ని రోజుల నుంచి ఏదైతే పని జరగట్లేదో ఇప్పటి నుంచి సమయం అనేది మారాలి, ప్రతి కార్యంలో విజయం ఉండాలి, ఉద్యోగంలో బాగుండాలి, ఎడ్యుకేషన్లో బాగుండాలి, హెల్త్ బాగుండాలి ఆ ఆంజనేయ స్వామిని, ఆ శంకరయ్యని కోరుకోండి. కోరుకున్న తర్వాత తీసుకొచ్చి ఇంట్లో మీరు ఏం చేస్తారంటే హాల్ అయినా సరే కానీ బెడ్రూమ్లోనైనా సరే కానీ ఈ సౌత్ ఈస్ట్ కార్నర్ అంటాం మనం, అంటే ఆగ్నేయ మూల, హాల్ అయినా బెడ్రూమ్లోనైనా ఆ పర్టికులర్ ఆ రూమ్లోకి సౌత్ ఈస్ట్ కార్నర్ ఆగ్నేయం ఏడవుతుందో ఆ ఈస్ట్ వాల్కి హ్యాంగ్ చేయండి. ఈస్ట్ వాల్కి పెట్టాలి, ఆగ్నేయ మూలకి మొత్తం తలిగినక్కర్లేదు, ఒక 5 ఇంచులు గ్యాప్ ఇచ్చి కూడా ఈస్ట్ వాల్కి దాన్ని హ్యాంగ్ చేయండి. ప్రతిరోజు కూడా దాన్ని అది ఎప్పుడు కానీ సెల్ ఆ వాచ్ ఆగకుండా చూడండి, మీకు పనులలో ఎంత పర్ఫెక్ట్గా సక్సెస్ వస్తుందో చూడండి. ఎప్పుడైతే అయ్యగారు అక్కడ మనకి టెంపుల్లో ఎప్పుడైతే ఆయన ఆ సెల్ ఓపెన్ చేసి వాచ్లో వేసి అది హ్యాంగ్ చేస్తారో అప్పుడు చూడండి, ఆంజనేయ స్వామి అనుగ్రహం ద్వారా అలాగే శివయ్య అనుగ్రహం ద్వారా నీ కార్యాలలో కానివ్వండి, ఆరోగ్య సమస్యలలో కానివ్వండి, ఎలాంటి ఇంకా డిలే డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ప్రతి దాంట్లో సక్సెస్ మీకు తోడవుతుంది. దీనికి లాజిక్ కూడా నేను చెప్తాను, ఏంటిది వాచ్ పెట్టడం వల్ల ఏమొస్తుంది అంటే, ఎలక్ట్రానిక్స్ అనేది ఏంటంటే కుజుడు, రాహు. నేను ఎన్నో సందర్భాల్లో మనకు వీడియోలలో నేను చెప్పాను, ఏదైనా సరే కానీ పని ఆలస్యం జరుగుతుందంటే అరే నీకు శని నడుస్తుంది, 7.5 నాట శని, అర్ధాష్టమ శని, శని మహాదశ అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాహు ఎప్పుడైతే మనకి ఆయన తత్వాన్ని అర్థం చేసుకొని ఆయనకు సంబంధించిన రెమెడీస్, ఆయనకు సంబంధించిన జాగ్రత్తలు మనం తీసుకుంటే ఏ పని కానీ మనకు డిలే కాదు. ఇట్లా మనం చిట్కేస్తే అయిపోతుంది. కానీ డిలే అవుతుంది అంటే అక్కడెక్కడో నెగిటివ్, రాహు నెగిటివ్నెస్ ఉందన్నమాట. సో దాంతోపాటు కుజుడు ఏంటిది, మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, అప్పుల నుంచి బయటపడేస్తాడు, మన పని దగ్గర కూడా మంచి మన అధికారాన్ని ఇస్తాడు. సో మనం ఎప్పుడైతే టెంపుల్లో ఒక్క వాచ్ మనం పర్టికులర్ ఈ శుక్లపక్షంలో మంగళవారం రోజు ఇచ్చినట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు మనం చూడొచ్చు. ఇది మేషరాశి వారు ఎవరైనా సరే కానీ, లగ్నమైన రాశి వారైనా చేసి చూడండి, తప్పకుండా వితిన్ 11 డేస్ నుంచి మనకు ఆ చేంజెస్ 100% కనపడతాయి. కానీ పూర్తి భక్తి శ్రద్ధతోటి ఇవ్వండి. టెంపుల్ అని గుర్తుపెట్టుకోండి, శివాలయం, ఆంజనేయ స్వామి రెండు కలిసి ఉంటే చాలా అద్భుతంగా మీకు రిజల్ట్ అనేది కనపడుతుంది.